నా పేరు D Tirupathaiah, A C M O Nagar Kurnool district tribal welfare department. ఈ జిల్లాలో పదమూడు ఆశ్రమ పాఠశాలలు, రెండు కన్వర్టెడ్ ఆశ్రమ పాఠశాలలు, మొత్తం పదిహేను ఆశ్రమ పాఠశాలలు నిర్వహించబడుతున్నాయి. అందుకుగాను రెండు వేల రెండు వందల యాభై మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అందరు గిరిజన విద్యార్థులే. అయితే ఇందులో అరవై నాలుగు మంది సిఆర్టీలు కూడా పనిచేస్తూ ఉన్నారు. రెగ్యులర్ ఉపాధ్యాయులు వచ్చేసి దాదాపుగా డిపార్ట్మెంట్లో ఇప్పటికీ యాభై ఐదు మంది రెగ్యులర్ ఉపాధ్యాయులు ఉన్నారు. దాదాపు ఖాళీలు కూడా చాలా పెద్ద మొత్తంలోనే ఉన్నాయి. అందుకు కొంత గిరిజన విద్యా వ్యవస్థ కొంత ఇబ్బందికరంగా ఉంది. ఈ నూతన పోస్టులు భర్తీ చేసినట్లయితే గిరిజన విద్యకు కొంత న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా మా కౌన్సిలింగ్ కూడా జరుగుతూ ఉంది. ఈ దాదాపు ఈ రోజు నుంచి వెబ్ ఆప్షన్స్ ప్రారంభమైంది. ఆగస్టు పదహారో తారీఖు వరకు మా యొక్క బదిలీలు ప పదోన్నతులు పూర్తి అవుతాయి. ఆ తర్వాత గౌరవ DTDO గారు, కొత్తగా వచ్చిన గౌరవ DTDO గారు మిగతా ప్రదేశాల్లో ప్లేస్లలో ఖాళీలను ఏ విధంగా భర్తీ చేయాలనే విషయం పైన కమిషనర్ గారితో వారు మాట్లాడి దానిపైన తను చర్యలు తీసుకుంటా అని చెప్పడం జరిగింది. దాదాపు అన్ని పాఠశాలలో ఇప్పుడు మౌలిక వసతులు చూసినట్లయితే కొంత అరకొరగా ఉన్నాయి. మాకు ముఖ్యంగా ప్రతి ప్రధానోపాధ్యాయులే ఏమైనా వర్క్ వస్తే రిపేర్ చేయవలసి చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. దీనికి గాను ప్రతి సంవత్సరం బడ్జెట్లో ఎంతో అంత ఓఓఈ ఇస్తే, మెయింటెనెన్స్ గ్రాంట్ ఇస్తే మాత్రం ప్రతిదీ కొంత మెయింటెనెన్స్ చేయడానికి అవకాశం ఉంది. ఆ విధంగా లేని లేనందున ప్రతి చోట ప్రధానోపాధ్యాయులు వారి సొంత డబ్బులతో చేయడం వల్ల కొంత ఇబ్బంది కలుగుతూ ఉంది. దీన్ని కూడా కొత్త DTDO గారికి చెప్పడం జరిగింది. వారు కూడా రెండు రోజుల క్రితమే ఎక్కడెక్కడ ఏ విధంగా ఏమేమి కావాలి, మెయింటెనెన్స్ గ్రాంట్కి ఏ విధంగా కావాలనేది ప్రణాళికలు తయారు చేయమని చెప్పారు. దానికి గాను ప్రతి పాఠశాలలకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వారు త్వరలోనే దానికి కావాల్సిన ఫండింగ్ కూడా తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
లో ఉందా?
సార్, గతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి హెడ్ ఆఫీస్ అయితే మన్ననూరులోనే ఉండేది. కాలక్రమేణా కొత్త జిల్లాలో కొత్త కలెక్టరేటు ఏర్పాటైన తర్వాత అక్కడికి వెళ్ళడం జరిగినది. అది గత ఎమ్మెల్యే గారు గువ్వల బాలరాజు కానీ, ఇప్పుడున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ కానీ ఇక్కడికి రావాలనే ప్రయత్నాలు అయితే చేశారు. మరి ఎందుకు రాలేదనేది మాకైతే తెలియదు. మేము ఫీల్డ్లో ఉంటాం కాబట్టి ఈ విషయాల్లో మాకు అంత అవగాహన లేదు.
ఇప్పుడు మినిస్టర్ లెవెల్ సెక్రటరీ వారు శరత్ సార్ గారు కూడా వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఖచ్చితంగా తొందర త్వరగా మీరు మున్నూరుకు ఆఫీస్ తరలించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి దీనిపై మీరు స్పందన, మీ ఏవో గారు ఏమంటారు, డిటిడిఓ గారు ఏమంటారు?
మా మా గౌరవ సెక్రటరీ గారు శరత్ సార్ కూడా రావడం జరిగింది. అదే రోజు కొత్త ఐటీడీఏ ప్లేన్ ఏరియాలో కొత్త ఐటీడీఏ ఏర్పాటుకు ప్రణాళికల కోసం ఈ స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఆ రోజు కూడా గత డీటీడీఓ గారిని వారు చెప్పడం జరిగింది. అప్పుడు ఉన్న కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారు ఉదయ్ కుమార్ సార్ గారు కలెక్టర్ భవనంలోనే ఈ యొక్క ఆఫీస్ ఉంటే బాగుంటుందనే సూచన చేసినందుకు మరి అందువల్లనో లేకనో మనకు తెలియదు కానీ ఆఫీస్ అయితే ఇప్పుడైతే అక్కడనే కొనసాగుతూ ఉంది. ఒకరిద్దరు కంప్యూటర్ ఆపరేటరు మరియు మేము ఫీల్డ్లో ఉండే వాళ్ళం మాత్రమే ఇక్కడికి రావడము, ఫీల్డ్లోకి వెళ్ళడం జరుగుతుంది.
ఇంకొకటి అనేది మొత్తానికి టూ ఇయర్స్ నుంచి రాకుండా అవుతుంది సీటు మొత్తం ఇక్కడనే, కానీ జీతాలు ఇక్కడనే తీసుకుంటారు, కానీ డ్యూటీ మాత్రం వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని చేస్తున్నారు అనే కోణంలో మాకు అలిగేషన్ ఏర్పడి తెలిసిందని వస్తుంది.
ఇప్పుడు ఒకరి మీద అయితే నేను చెప్పలేను సార్. దాదాపు అయితే ఏవో జూనియర్ అసిస్టెంట్లు వాళ్ళైతే అక్కడనే ఉంటున్నారు, కంప్లీట్గా అయితే ఇక్కడ రావట్లేదు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన్ననూరుకు ఒక ప్రత్యేక స్థానం ఉండే. ఐటీడీఏ పరిధిలో కానీ ఈ టైగర్ రిజర్వ్ పరిధిలో కానీ సెకండ్ స్థానంలో ఉన్న మన్ననూరును కొత్త ఈ పాత పాత పాలమూరు ఉన్నప్పుడు కూడా హెడ్ క్వార్టర్ మన్ననూరే ఉండేది. డిటిడిఓ ఆఫీస్ కానీ అప్పుడు మాడా ఆఫీస్ ఉండేది. ఇప్పుడు డిటిడిఓగా చేసి దానికి పాత పాలమూరు ఓల్డ్ మహబూబ్ నగర్ ఉన్నప్పుడు హెడ్ క్వార్టర్ ఉన్నప్పుడు కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత కొంతమంది ఉద్యోగస్తులు వాళ్ళ స్వార్థం కోసం సౌలభ్యం కోసము జిల్లా హిందూ కొత్త కొత్త జిల్లా నాగర్కర్నూలుకు ఆఫీసును తరలించడం సరికాదని, మా గిరిజనులకు అందుబాటులో లేదని, మా గిరిజనులకు అందుబాటులో ఉండాలని డిటిడిఓ ఆఫీస్ తక్షణమే నాగర్కర్నూలు నుంచి మన్ననూరుకు తరలించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా మాకు నల్లమల్ల ప్రాంతంలో ఉన్న ట్రైబల్స్కు మాకు చాలా తక్కువ తక్కువ దూరంలో ఉంది. నాగర్కర్నూలు పోయినా కానీ ఆఫీసులు అందుబాటులో లేరు. డిటిడిఓ ఆఫీసును తక్షణమే ఈడ ఇక్కడికి మార్చి మా గిరిజనులకు సౌకర్యం కల్పించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ ఆఫీసులో కూడా అధికారులు కూడా ఎవరు సమయానికి ఎవరు రావడం లేదు. అది కూడా రావాలి. వాళ్ళు ఎడ ఉంటున్నారో ఎడబోతున్నారో ఎవరికి తెలియదు. ఫోన్ లేపితే ఫీల్డ్ అంటుర్రు. మొత్తం మా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అనేది భ్రష్టు పట్టింది. అందుకోసము మా పై అధికారులు స్పందించి జిల్లా కేంద్రంలో ఉన్న డిటిడిఓ ఆఫీసును మన్ననూరు ఆఫీసు తరలించాలని మేము కోరుతున్నాం.
అదేవిధంగా విద్యార్థులకు కూడా సకాలంలో పాఠ్యపుస్తకాలు కానీ అది కానీ అందడం లేదు. ఈరోజు మీరు చూస్తున్నారు, షూ పాఠ్యపుస్తకాలు పంపిస్తున్నారు. గత మూడు సంవత్సరాలకెళ్ళి ఏ ఏ పాఠశాలకైనా ఆశ్రమ పాఠశాలకైనా వాళ్ళు పంపిణీ చేయలేదు. ఇప్పుడు వాంటెడ్లీగా ఈరోజు ఈ సంవత్సరం పంపించి వాళ్ళు మొత్తం తప్పుడు లెక్కలు చూపుతున్నారు. కాబట్టి అటువంటిది కాకుండా ఇంకోటి ఈ లేటెస్ట్ మొన్ననే పాఠ్య పుస్తకాలు కూడా అమ్ముకున్నారండి. ఈడ పాఠ్య పుస్తకాలు కూడా పిల్లలు చేర్చే గరీబ్ పిల్లలు చదివే వాళ్ళకు పుస్తకాలు ఏమంటే పుస్తకాలు అమ్ముకున్నారు. అటువంటి సంఘటన జరుగుతుంది. కానీ డిటిడిఓ ఆఫీసును తక్షణమే పై అధికారులు స్పందించి మన్ననూరులో మాకు అందుబాటులో ఉండేటట్టు ఈ ఆఫీసును ఏర్పాటు చేయాలని, జిల్లా కేంద్రంలో మాకు వద్దని మేము అందరం ట్రైబల్స్కి వెళ్ళి విన వినవి చేస్తున్నాం.
ధర్నా.
జిల్లా కేంద్రం కూడా అమరణ నిరాహార దీక్ష చేస్తాము, రాస్తారోకో చేస్తాము, ఆఫీస్ సాధించిన దినము. అదే మన పదిహేను ఒక వన్ మంత్ బ్యాకు గురుకుల రెసిడెన్షియల్ ఆర్సీ ఆఫీస్ మహబూబ్నగర్లో ఉంటుంది, మన్ననూరుకు వచ్చేసిందండి. కానీ డిటిడిఓ ఆఫీస్ మాత్రం ఎంప్లాయీ స్వార్థం కోసమే వాళ్ళు కావాలనే దాంట్లో కొంతమంది అధికారులు కుమ్మకై వాళ్ళకు రాకపోకల కోసం, వాళ్ళ సౌలభ్యం కోసమే వాళ్ళు ఆఫీస్ ఆడ ఉంచుకుంటున్నారు. ఇది చాలా ఇది చాలా మా గిరిజనుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు వాళ్ళు. మా మనోభావాలను దెబ్బతీయకుండా ఆఫీసును ఇక్కడే ఉండి అన్ని గిరిజనులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం సార్.
నా పేరు జయరాం, లక్ష్మాపూర్, మా బీకే తండా, అమ్రాబాద్ మండలం, నాగర్కర్నూలు డిస్టిక్. అంతకుముందు మహబూబ్నగర్ డిస్టిక్ ఉండే. గత మా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మహబూబ్నగర్ మన్ననూరుకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉండే. ఏ ఆఫీసర్లు అయినా కానీ మన్ననూరు అంటే కొంచెం చాలా భయపడి ఇది చేసేది. అంతకుముందు సమయ పాలన కరెక్ట్ ఆఫీసర్లు వచ్చేది, అంతా ఇది చేసేది. ఇప్పుడు మనకు తెలంగాణ వచ్చిన తర్వాత చిన్న చిన్నగా చిన్నగా చాలా గిరిజనులు అడవికి దగ్గర అవుతారు కానీ ఊర్లకు దగ్గర అవుతలేరు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఆఫీసులో కరెక్ట్ అయిన ఆఫీసర్ ఎవరు, ఐఏఎస్ ఆఫీసర్ ఎవరు వస్తలేరు. ఏదో నామకవాసకి ఇన్ఛార్జ్ వస్తారు, వెళ్ళిపోతారు, వాళ్ళు సరిగ్గా పట్టించుకుంటలేరు.
అంతే ఇన్ఛార్జి
ఇప్పుడు మద్దిమడుగు నుంచి ఇటుకి రావాలంటే దాదాపు యాభై ఐదు కిలోమీటర్లు, మళ్ళీ ఇక్కడ నుంచి ఏమన్నా నార్కల్ పోవాలంటే అదొక యాభై కిలో వంద కిలోమీటర్ నుంచి మద్దిమడుగు నుంచి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మాకు ఏ స్కీమ్లు కానీ ఇంప్లిమెంట్ అవుతలేవు. ఇప్పుడు అంతకుముందు గిరి వికాస్ ఉండే, పోడు భూములది ఉండే, మళ్ళీ ఈ మాడ స్కీమ్లని ఉండే, ఇవి బావులది ఉండే, అన్ని ప్రతి ఒక్కటి ఉండే. ఇప్పుడు ఆ స్కీమ్లు ఏది లేకుండా అంతా కొలాప్స్ చేసి అంతా ఈ ఇప్పుడు మనం డిటిడి అంతకుముందు మాడ ఆఫీసును తీసేసి డిటిడిఓ అని పెట్టారు వాళ్ళు.
చేయగలరు.
పోయిన డిటిడిఓ పెడితే బాగానే ఉంది. డిటిడిఓ పెట్టినప్పుడు కనీసం రెగ్యులర్ ఆఫీసర్ ఇప్పటిదాకా డిటిడిఓ ఒక్క రెగ్యులర్ రెగ్యులర్ ఆఫీసర్ కూడా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి పంపించలేదు. ఉన్న డిటిడిఓ ఎక్కడ ఉంటాడో, ఎప్పుడు ఉంటాడో, ఎక్కడ వస్తారో, ఎవరు వస్తారో ఎవరు వస్తారో తెలుస్తలేదు. ఏమైనా మా గిరిజనుల సమస్య ఏమైనా అడుగుదామంటే ఇప్పుడు మాకు తక్షణం ఇప్పుడు మాకు ఇత్తనాలు, అంతకుముందు ఇత్తనాలు సరఫరా అవి చేసేది ఉండే చెంచులకు పాపం వాళ్ళకు దున్నుకునేటప్పుడు వాళ్ళకు వీళ్ళే ట్రాక్టర్ అవి ప్రొవైడ్ చేసి వాళ్ళే ఇది చేసేది. అటువంటి గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఏవి లేకుండా మొత్తం ఇది చేసిరు వాళ్ళు. ఇప్పుడు మాకు గిరి వికాస్ అనే స్కీమ్ ఉంది, కరెంటు ఉంది, అన్నీ అంతకుముందు బాగా ఉమ్మడి మహబూబ్నగర్ ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మంచిగా అందరికీ అందేటి అందేటి అవి స్కీములు. ఇప్పుడు అసలు ఆ స్కీములు అనేటివి చిన్న చిన్నగా సంవత్సరానికి తగ్గుతుంది కానీ పెరుగుతలేవు. అంత అంతకుముందు జనాభా ఎంత ఉంటే అంత ఇచ్చేది. ఇప్పుడు జనాభా ఎక్కువ ఉన్నా కానీ తక్కువ ఊరికి రెండు మూడు స్కీములు వస్తున్నాయి సార్. అవి వచ్చిన స్కీములు కూడా ఇప్పటిదాకా కొన్ని బ్యాంకులు ఇప్పటిదాకా గ్రౌండింగ్ చేయలేదు. ఇప్పుడు గొర్రెల లోన్ అనేవి ఇప్పుడు లేకుంటే పశువుల ఏదో ఒకటి లోన్లు పెట్టుకుంటారు మాడాల. ఇప్పుడు ఆ బ్యాంకు కూడా కన్సర్ట్ ఇచ్చినా కానీ ఇప్పుడు వీళ్ళు సబ్సిడీ ఇచ్చినా కానీ ఆ బ్యాంకు ఆయన మీద సరైన అవగాహన లేక వీళ్ళు పోయి ఆడ బ్యాంకులో చెప్తలేరు. బ్యాంకులో పాప రైతులకు రోజు తిప్పుతారు, ఇవాళ రేపు ఇవాళ రేపు అంటారు. లేకుంటే ఆయన పాతి బాకీ పాత బాకీ కట్టమంటారు, లేకుంటే మేము ఈఎంఐ ఇయ్యమంటారు, ఎందుకు మీరు అప్లై చేసుకున్నారంటారు. అంత రకరకాలుగా ఇబ్బంది పెడతారు. ఇప్పుడు మాకు మాడా స్కీమ్కు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది టార్గెట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి ఇయర్ మాకు యాక్షన్ ప్లాన్ ఇచ్చి మాకు టార్గెట్ ఇవ్వాలి. జనాభా ప్రతిపాదికన ఎంత ఎంతమందికి లోన్లు ఇవ్వాలి, ఎంతమంది ఎన్ని బ్యాంకులకు పంపించాలి, అటువంటిది ప్రతి ఇయర్ ఇయర్ జరగాలి. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రతి ఇయర్ జరిగేది. చాలామంది రైతులు యూజ్ చేసుకున్నారు. చాలామంది ఇప్పుడు మా పిల్లలు చదువుకొని ఒక్కొక్కరు డాక్టర్లు ఎంప్లాయీస్ వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు నుంచి ఏమైందంటే చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. కాబట్టి ఇప్పుడు మన్ననూరులో ఉన్న డిటిఓ ఆఫీస్ని తీసుకుపోయి ఆ మామనూరులో పెట్టి మామనూరు నుంచి నార్కులు తీసుకొచ్చి ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ స్వలాభం కోసం వాళ్ళ పైన నార్కులను పెట్టి వాళ్ళు అక్కడ నుంచి మామనూరు అప్ అండ్ డౌన్ చేసుకుంటా ఇప్పుడు మాకు ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి తక్షణం మేము ఎన్నిసార్లు గత రెండు మూడు సార్లు కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. సార్ మాకు మన్ననూరులో డిటిడిఓ ఆఫీసులు కావాలి, మాకు రెగ్యులర్ డిటిడిఓ ఇక్కడ కావాలని అంటే కూడా ఎవరు స్పందన లేదు. మేము ఈ రెండు మూడు రోజులు చూసి పెద్ద ఎత్తున మన్ననూరు టు శ్రీశైలం హైవే రోడ్డు మీద రాస్తారోకో చేయాలని అన్ని తండాలకు పిలుపునిస్తున్నాము. కాబట్టి కంపల్సరీ మాకు డిటిడిఓ ఇప్పుడు ఇక్కడ వచ్చిన దాకా మేమైతే విరమించేది లేదు, మాకైతే న్యాయం చేయాలని అనుకుంటున్నాం మేము.
నా పేరు గంగిశెట్టి నాగరాజు, నాగర్ కర్నూలు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ మనం ఉన్నది ఐటీడీఏ DTDO ఆఫీసు. ఐటీడీఏ పోయి ఇప్పుడు డిటిడిఓగా మారిన సందర్భము. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పదమూడు మంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉండగా తొమ్మిది మంది ఉద్యోగస్తులు మాత్రమే ఇక్కడ డ్యూటీ చేయడం జరుగుతుంది. మిగతా నలుగురు ఉద్యోగస్తులు మొత్తము నాగర్ కర్నూలు కేంద్రంగా పనిచేయడం వలన నా అమ్రాబాదు అచ్చంపేట తాలూకా నా లంబాడా సోదరులు, నా చెంచు సోదరులు, నా ఎరకల సోదరులకు చాలా ఇబ్బందికరంగా మారడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే స్వర్గీయ మహేంద్రనాథ్ గారు, అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి గారు, ఈ యొక్క ప్రాంతంలో నా చెంచు సోదరులు, లంబాడా, ఎరక సోదరులు ఎక్కువ ఉన్నారన్న ఉద్దేశంతో ఈ ప్రాంతానికి ఈ యొక్క ఆఫీసును తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత కాలక్రమేణా ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ అధికారులు ఆ నలుగురు మాత్రం ఈ యొక్క అమ్రాబా ఈ యొక్క మన్ననూరు ప్రాంతానికి ఈ ఆఫీస్ కాడికి రాలేకపోతున్నారు. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యే పోయిన ఎమ్మెల్యే పోయిండు, ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే వచ్చినా కానీ ఆ నలుగురు అధికారులు ఈ యొక్క ఆఫీస్కు ఎందుకు వస్తలేరు, ఇక్కడ ఎందుకు ఉద్యోగం చేస్తలేరో ఆ నలుగురు అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క DTDO ఆఫీస్ని ఇక్కడ నుండి నాగర్ కర్నూలు తరలించాలన్న ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి చెంచు సోదరులకు, ఎరికల సోదరులకు, లంబడ సోదరులకు అన్యాయం చేయాలన్న కుట్రతోటే ఈ యొక్క పన్నాగం పండు పండి ఈ యొక్క అచ్చ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోనే ఒక బిల్డింగు తీసుకొని దాని అధ్యయాన్ని తీసుకొని అద్దె గవర్నమెంట్ నుంచి కట్టించి ఫర్నిచర్ తీసుకొని ఇక్కడ ఆఫీస్ ఉండగా అక్కడ ఫర్నిచర్ కొని ఫర్ని ఫర్నిచర్కు సంబంధించినటువంటి బిల్లులు కూడా వాళ్ళు డ్రా చేయడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయాలి, అన్నిటికన్నీ సంబంధించినటువంటి ఆఫీస్ ఇక్కడ ఉంటే అక్కడ ఆఫీస్ ఎందుకు నాగర్ కర్నూలులో, నాగర్ కర్నూలు ఆఫీస్ ఎందుకు, ఫర్నిచర్ ఎందుకో కూడా ఈ యొక్క ప్రజలందరికీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి పోయిన ఎమ్మెల్యేలు ఎంత పోరాటం చేసినా, పోయిన గువ్వల బాలరాజు గారు దీని మీద ఇక్కడ కంపల్సరీ ఉండాలని చెప్పి అన్నప్పటికీ కూడా కొన్ని రోజులు నామమాత్రంగా వచ్చి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత మొన్నటికి మొన్న వంశీకృష్ణ గారు కూడా ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పి ఇక్కడ నాగర్ కర్నూల్లో కలెక్టరేట్లో వాదన చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే మాటలను తుంగలో తొక్కి ఈ యొక్క ప్రాంతం నుండి ఈ యొక్క ఐటీడీఓ ఆఫీసును తరలించాలనేది ఒక ఆ నలుగురు కోసమే, నలుగురు ఉద్యోగస్తులు, అందులో మెయిన్ పద్మ అనే అధికారి కోసమే ఇదంతా జరుగుతుందని చెప్పి మేము ఆరోపణ చేయడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర వాళ్ళు నిజమైన అధికారులు గవర్నమెంట్ ఉద్యోగం తీసుకుంటూ ప్రైవేట్గా ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, ప్రైవేట్గా ఉన్నటువంటి జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళము ఈ యొక్క మన్ననూరు కార్యాలయంలో పనిచేస్తారు. గవర్నమెంట్ ఉద్యోగము జీతాలు వేల కొద్ది జీతాలు ఉన్నటువంటి వాళ్ళేమో నాగర్ కర్నూలు హెడ్ నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్గా పనిచేయడం జరుగుతుంది. ఈ నలుగురు ఎందుకోసం అంటే వీళ్ళ సొంతంగా మహబూబ్ నగర్ నుంచి ఈ యొక్క మన్ననూరు రాలేక, రోజువారీగా రాలేక నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్గా వాళ్ళు సొంత నిర్ణయాలను తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు స్పందించాలి. ఐటీడీఏ ఆఫీసు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి మన ప్రాంతానికి సంబంధించినటువంటి మన ఎస్టీ సోదరుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాబోయే తరాలకు కూడా ఈ కార్యాలయము ఈ మన్ననూరులోనే ఉండాలి, ఇక్కడ ఉండే ఈ పరిపాలన జరగాలి. ఎవరైతే నలుగురు అధికారుల మీద చర్య తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. అవసరం అనుకుంటే శ్రీశైలం హైదరాబాద్ రహదారిని దిగ్బంధం చేస్తాం. నా చెంచు సోదరులు, లంబడ సోదరులని, ఎరకల సోదరులని ఎంబడి పెట్టుకొని మా పోరాటం ఆగదని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా నిలదీస్తున్నాం.
ఈ గిరిజన సెక్రటరీ మన్ననూరు ప్రాంతానికి, మన్ననూరు ఆఫీస్ కాడికి వచ్చి మీరు ఉన్నటువంటి నాగర్ కర్నూలులో ఉన్నటువంటి ఆఫీసు బంద్ చేసుకొని వచ్చి మొన్ననూరులో ఉద్యోగం చేయాలని చెప్పినా కూడా సెక్రటరీ మాటలను కూడా తుంగల తొక్కి మళ్ళీ వాళ్ళు యథావిధిగా నాగర్ కర్నూలులోనే వాళ్ళ యొక్క ఆఫీసును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఎంతవరకు అధికారులు ఇలా చేస్తుంటే పై అధికారులు వారిపైన ఎందుకు చర్య తీసుకుంటలేరో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. వారి వలన పై అధికారులకు ఏమైనా మామూలు పోతుందా, అది కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు మన్ననూరు గ్రామంలో మా యొక్క గిరిజనులు ఎక్కువ జీవించేటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అందులో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో దగ్గరదాపు యాభై అరవై గ్రామ పంచాయతీ ఏజెన్సీ గ్రామాలు, గిరిజన గ్రామాలు. అందులో అచ్చంపేట కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఉన్నటువంటి అమ్రాబాద్ మండల్లో ఎక్కువ చెంచు గిరిజనులు ఇక్కడ జీవించే గిరిజనులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏజెన్సీ నల్లమల్ల ప్రాంతంలో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మహేంద్రనాథ్ గారు ఇక్కడ గిరిజనులు జీవించేటువంటి ప్లేస్లలో ఈ మద్దిమడుగు కానీ, మారడుగు కానీ, ఇక్కడ పులజల్మే కానీ, కాకపోతే దోల్పేట, ఈగల్పేట వరకు కూడా ఇక్కడ గిరిజనులు జీవిస్తున్నారు. కాబట్టి ఇక్కడ గిరిజనులు ఎక్కడైతే జీవిస్తున్నారో అక్కడనే ఐటీడీఏ ఆఫీస్ కానీ, మాడా ఆఫీస్ కానీ ఇక్కడనే ఉండాలని ఆ రోజులలో ఇక్కడ ఉచ్చ ఇక్కడ చదువుకోవడానికి కూడా ఎక్కువ స్కూల్ కేటాయించి, అదేవిధంగా ఐటీడీఏ కిందనే తీసుకొని ఒక IT I T I T office కూడా ఇక్కడ స్కూల్ ఉన్నాయి. అవన్నీ ఇక్కడ మహేంద్రనాథ్ పీరియడ్లలో ఇక్కడ చేయడం జరిగింది. అయినప్పటికైనా ఇది ఒక ఎస్సీ కానిస్టేజీ, ఒక ఎస్సీ ఎమ్మెల్యే, ఒక ఎస్సీ ఎంపీ కూడా, నా పార్లమెంటు ఎంపీ కూడా వాళ్ళను కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేల పోతు బలంతోనా లేకుంటే వాళ్ళ వాళ్ళ సహకారం లేకుండా కానీ కొంతమంది అగ్ర కులాల వాళ్ళు దాని మీద కుట్రపడి ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల మీద కుట్రపడి ఈ యొక్క ఐటీడీఏ మాడా ఆఫీసును ఇక్కడ తీసుకుంటే మళ్ళీ నాగర్ కర్నూలు జిల్లాను పక్క తీసుకోపోతామంటే ఇక్కడ ఉన్న గిరిజనులు ఊరుకునే పరిస్థితి లేదు. గతంలో కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉన్నప్పుడు కూడా ఎంతోమంది కుట్రలు వండి ఆ ప్ర ఇక్కడ నుండి తీసేయాలని చెప్తే మేము గిరిజనులు ఇక్కడ అడ్డుకొని వాళ్ళని గేముట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు కూడా ఒక భారతీయ జనతా పార్టీగా మేము ఈ యొక్క ఆఫీసును ఇక్కడి నుండి తరలిస్తామంటే ఇక్కడ నుండి స్టేట్ వరకు కూడా గిరిజనులు ఎంతవరకు కూడా తెగి తెగించి ఈ ఆఫీసును ఇక్కడనే ఉండేటట్టుగా మేము అడ్డుకుంటామని నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ గిరిజనులు ఇప్పుడిప్పుడే కోలుకుంటూరు గిరిజనులు ఇప్పుడిప్పుడే చదువుకొని సమాజంలో గుర్తింపు పొందే టైంలో ఈరోజు అగ్ర కులాల వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, దీని మీద ఒక కుట్ర వండి ఈ ఆఫీసుని ఇక్కడ నుండి తీసుకుంటామంటే మేము ఎంతవరకైనా అడ్డుకుంటాం. ఇంతవరకే కాదు, మొన్న నాగర్ కర్నూలు వరకే కాదు, అవసరం ఉంటే గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా మేము ఈ ఇష్యూని తీసుకుపోయి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఒక మూమెంట్ను తీసుకొచ్చి దీని మీద పెద్ద మేము ప్రోగ్రామ్ చేసి దీని మీద చర్య తీసుకుంటామని మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఇక్కడ గెలిచినటువంటి ప్రజలతోని ఎక్కువ మె మెజార్టీగా ప్రజలు ఎస్టీ, ఎస్సీలు, బీసీలు ఉన్నటువంటి ప్రాంతంలో వంశీకృష్ణను ఎక్కువ శాతం గిరిజనులు ఓటేసి గెలిపించడం జరిగింది. అదేవిధంగా మొన్న కూడా మొన్నటి ఎలక్షన్లో కూడా ఈ ప్రాంతం వాసి కాకున్నప్పటికైనా ఈ ప్రాంతం మీద విశ్వాసం ఉంటుందని మల్లు రవిని కూడా ఇక్కడ ఎంపీగా గెలిపించడం జరిగింది. మా యొక్క ఎస్టీ మా గిరిజనుల మీద దయ ఉంచి ఈ ఆఫీసును ఇక్కడనే ఉండేటట్టు చూడండి. లేకపోతే మీకు మీకు కూడా రాబోయే రోజులలో గిరిజనులు ఇక్కడున్న గిరిజనులు కూడా మీకు వ్యతిరేకిస్తారు. కాబట్టి మీరు మా గిరిజనుల మీద దయ ఉంచి ఈ ఆఫీస్ని ఇక్కడనే ఉండేటట్టు చూడాలి. మొన్నటికి మొన్న కూడా గత రెండు నెలలు నెల పదిహేను రోజుల కింద సీత సీతక్క గారు ఈ యొక్క ఎస్టీ మినిస్టరు ఆమె వచ్చింది. అదేవిధంగా ఎస్టీ కమిషనర్ కూడా ఇక్కడ వచ్చి ఈ ఆఫీసును ఇక్కడ తొలగించేదే లేదు. అవసరం అనుకుంటే ఇప్ప ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు, జిల్లాలో ఉండేటటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఇక్కడనే వచ్చి ప పనిచేయాలని చెప్పి ఆర్సీఓని కూడా గతంలో ఆర్సీఓ నాగర్ కర్నూలులో ఉంటుండే కానీ ఆ ఆర్సీఓని కూడా ఇక్కడ మన్ననూరులోనే ఉండాలి, ఇక్కడ ఐటీడీఏ ఆఫీస్ ఇక్కడనే ఉంది కాబట్టి ఆర్సీఓని కూడా ఇక్కడనే ఉండాలని ఆ రోజు సీతక్క మాటను కూడా గౌరవించకుండా ఈ విధంగా చేస్తే ఇది సరి అయిన న్యాయం కాదని మేము ఖండిస్తున్నాం.